दिखाया है गुरुदेव की पूर्ण दया। और न कोई दिखा और तू सब एक ही है, कहीं और न कोई दिखा बस।
सागर से उठा बादल बन के, बादल से उठा जल हो करके, सागर से उठा बादल बन के, बादल से उठा जल हो करके, फिर नहर बना नदिया गहरी, तेरे भिन्न प्रकार तुझे, फिर नहर बना नदिया गहरी, तेरे भिन्न। సాల్యూట్. తిరంగా సాల్యూట్ మీరు చేయండి. మీరు అలా వదిలేసేయాలి. ఇట్లా ఇట్లా ఒక చుట్టూ చుట్టూ స్టెప్ రిపీట్ చేయండి. జైసతే జైసతే ముందుకు దించండి. ముందుకు.
तीन प्रतिज्ञाओं की याद दिलाता और
జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల భద్రాచలం నందు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలిగా పనిచేస్తున్నాను. ఈరోజు స్కౌట్స్ అండ్ గైడ్స్ దినోత్సవం సందర్భంగా పాఠశాలలో మేము ప్రారంభించడం అనేటువంటిది మా విద్యార్థులందరితోటి కూడా గైడ్స్ ని ఈ రోజు ప్రారంభించాము. ఈ రోజునే మనం వరల్డ్ థింకింగ్ డేగా కూడా మనం నిర్వహించుకుంటున్నాము. బడెన్ పవల్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది జరుగుతున్నది. ఈ గైడ్స్ ఉన్నటువంటి మా గర్ల్స్ 32 మెంబర్స్ తోటి గైడ్ టీచర్ అయినటువంటి జరీనా మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. జిల్లా నుంచి కూడా మాకు సెక్రటరీ మరియు అసిస్టెంట్ సెక్రటరీస్ రావడం జరిగింది. ఆ విద్యార్థులలో ఈ కార్యక్రమాన్ని పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో ఉండేటటువంటి నైతికతను పెంపొందించడం కానివ్వండి, ధర్మ మార్గాన్ని చూపించడంలో కానివ్వండి, విద్యార్థుల్లో సేవా భావాన్ని కలిగించడానికి కానివ్వండి, ఈ గైడ్స్ అనేటువంటిది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క క్రమశిక్షణతోటి భావి భారత పౌరులుగా ఎదగడానికి, చిన్నతనం నుంచే ఒక మంచి అలవాట్లను ఏర్పాటు చేసుకోవడానికి, భారతదేశం యొక్క ఆధ్యాత్మికమైనటువంటి విధానం కానివ్వండి, లేకపోతే భారతదేశం యొక్క వారసత్వపు విధానాన్ని కానివ్వండి అర్థం చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అదే విధంగా వీరు సేవాభావాన్ని కూడా కలిగి ఉండటం అనేటువంటి చూస్తుంటాము. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే దేశంలో చాలా అలజడి కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు కానివ్వండి, స్కౌట్స్ అండ్ గైడ్స్ వారు ముందు ఉండి దేశానికి సేవ చేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉంటామన్నమాట. అదే విధంగా వివిధ వివిధ ప్రాంతాలలో జరిగేటటువంటి ఉత్సవాలలో కూడా ఆ కార్యక్రమము దిగ్విజయంగా జరగడానికి కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి యొక్క విధి విధానాలు కానివ్వండి, వారి యొక్క సేవాభావం కానివ్వండి, ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడానికి ఉంటుంది. కనుక ఈ రోజు సమాజంలో ఉండేటటువంటి పరిస్థితులకి ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ కనుక మనం ప్రవేశపెట్టినట్లయితే వీటిలో ఉండేటటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విద్యార్థులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందటానికి, సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వాన్ని అందచేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మా విద్యార్థులతోటి మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి చూస్తున్నాము. అదేవిధంగా మనకి స్వాతంత్ర దినోత్సవం కానివ్వండి, రిపబ్లిక్ డే కానివ్వండి జరుపుకున్నప్పుడు స్కౌట్స్ అండ్ గైడ్స్ కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. ప్లస్ ఇందులో the best గా చేసినటువంటి వారికి అది గవర్నర్ కానివ్వండి, రాష్ట్రపతి గారి నుంచి కానివ్వండి, ఇది పథకాలు అనేటువంటివి సాధిస్తూ ఉంటారనమాట. ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము మా పాఠశాలలో ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని ప్రతి సంవత్సరం కూడా మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
Bhadradri Kothagudem Bharat Scouts and Guides district association తరపున నా పేరు భారతమాత, నేను జాయింట్ సెక్రటరీని. భారత్ స్కౌట్స్ గురించి ఇది 1907 అప్పుడు బేడన్ పవల్ గారు, లార్డ్ బేడన్ పవల్ గారు స్థాపించబడ్డది. ఆ తర్వాత అది బ్రిటిష్ వాళ్ళకే చెప్పబడింది. తర్వాత మన భారతదేశంలో 1909లో భారత్ స్కౌట్స్ గైడ్స్ గా నిర్ణయించబడ్డది. ఆ తర్వాత అక్కడి నుంచి దేశవ్యాప్త, ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ నడుస్తూ ఉంది. వరల్డ్ వైడ్ ఆర్గనైజేషన్ అనమాట ఇది. అయితే ఇది ఈ థింకింగ్ డే, ఈ రోజు థింకింగ్ డే అంటే బేడన్ పవల్ గారు, Mrs Baden Powell, lady Baden Powell గారు ఇద్దరి బర్త్డేలు ఒకే రోజు వచ్చినాయి కాబట్టి ఫస్ట్ కాన్ఫరెన్స్ లో, వరల్డ్ కాన్ఫరెన్స్ లో డిసైడ్ కాకుండా సెకండ్ వరల్డ్ కాన్ఫరెన్స్ లో వీళ్ళిద్దరికి ఒకే రోజు బర్త్డే ఉంది కాబట్టి ఆ రోజున థింకింగ్ డేగా పెట్టుకుందామని ఆ వరల్డ్ అసోసియేషన్ తరఫున వీళ్ళు నిర్ణయించబడ్డది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ ఫిబ్రవరి 22న థింకింగ్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం. అసలు స్కౌటింగ్ గైడింగ్ అంటే it is a game. ఈ గేమ్ తోటి ఆ పిల్లల్ని డిసిప్లిన్ గా తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో క్యారెక్టర్ బిల్డింగ్ అంటే ఇంటెలిజెన్స్, తర్వాత హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ స్కిల్స్, తర్వాత హెల్త్ గురించి చెప్పడం, తర్వాత సర్వీస్ మోటో. కాబట్టి భారత్ స్కౌట్ లో దీంట్లో ఒక ప్రామిస్ ఉంటుంది. On my honour I promise that I will do my best to do my duty to God and my country, to help other people and to help the forever, అంటే to help other people forever. ఎప్పుడైనా సరే ఎవరు ఏదైనా వీళ్ళు సహాయం చేయాలి. ఎక్కువ గుడ్ సిటిజన్ తయారవటానికి అవకాశం ఉంటుంది భారత్ స్కౌట్ లో. తర్వాత పిల్లల్లో ఉన్న నిక్షిప్తమైన స్కిల్స్, వీళ్ళు పనికిరారనే మాట ఎవ్వరు అనరనమాట, అందరూ పనికొస్తారు అనేది నినాదం దీనిది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు ఇప్పటి వరకు 100 ఇయర్స్ అబోవ్ అయిపోయింది కాబట్టి ఇది ఫర్ ఎవర్ ఉంటుంది ఈ సంస్థ. మొన్ననే డైమండ్ జూబ్లీ చేసి వచ్చాము చెన్నైలో. కాబట్టి ఈ విద్యార్థుల్ని మంచి క్రమశిక్షణ కలిగి తయారు చేయటానికే ఈ భారత్ స్కౌట్ స్థాపించబడింది. కాబట్టి ప్రతి ఒక్క పిల్లల్లో ఉన్న నిక్షిప్తమైన తెలివితేటలని నేషనల్ అండ్ ఇంటర్నేషనల్లో కూడా వీళ్ళని తరఫీదిచ్చి పంపించడానికి అవకాశం ఉంటే వాటికి సరైన సర్టిఫికెట్లు ఉంటాయి, వాటి వల్ల వారు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఈ సంస్థకి ఎటువంటి అంటే ఇది స్వచ్ఛంద సేవా సంస్థ ఒక రకంగా, నో డోనర్స్, ఎవరైనా ఇస్తే తప్ప ఇది స్వచ్ఛంగా తయారు చేశారు. కాబట్టి ఈ సంస్థకి ఈ రోజు థింకింగ్ డే చేసుకుని అందరికీ యావత్ ప్రపంచవ్యాప్తంగా థింకింగ్ డే చేస్తున్నాం.
ఎస్కే జరీనాబి అండి. నేను జిల్లా పరిషత్ ఉన్నత బాలికోన్నత పాఠశాలలో మ్యాథ్స్ అసిస్టెంట్ గా చేస్తున్నాను. ఈ మధ్య మన జిల్లా పరంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ట్రైనింగ్ లో నేను గైడ్ కెప్టెన్ గా ట్రైనింగ్ తీసుకున్నాను. మా హెచ్ఎం గారు చాలా ఈ గైడ్ సెక్షన్ పెట్టాలమ్మా మన స్కూల్లో, బాలికోన్నత పాఠశాల కాబట్టి అన్నారు. దానివల్ల మేము జనవరి 1 నుండి ఒక గైడ్ కంపెనీని స్టార్ట్ చేసుకున్నాం. మా గైడ్ కంపెనీ పేరు అండి సావిత్రిబాయి పూలే పేరు మీద నడుపుతున్నాము. దీంట్లో పిల్లలకు నేను శిక్షణ ఇస్తున్నాను. ఈ రోజు ఇక్కడ మనము వరల్డ్ థింకింగ్ డే అంటే బడెన్ పాల్ గారు అలాగే లేడీ బడెన్ పాల్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మేము వరల్డ్ థింకింగ్ డే జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మేము ఆల్ ఫెయిత్ ప్రేయర్ ఒకటి, తర్వాత మా జెండా ఆవిష్కరణ, తర్వాత శాంతి ర్యాలీ ఒకటి తీసి, అలాగే పిల్లలకి చిన్నప్పటి నుండే సేవాభావాన్ని, దేశభక్తిని కల్పించాలి కాబట్టి ఈ సేవ చేయాలనే ఉద్దేశంతో పిల్లలతో వాళ్ళ చిరుచేతులతో మనము సరోజిని వృద్ధాశ్రమంలో వెళ్లి పండ్లు, బ్రెడ్ అందజేస్తున్నామండి. ఈ కార్యక్రమంలో పిల్లలు చాలా దేశభక్తిని అలాగే సేవాభావాన్ని నేర్చుకుంటారు కాబట్టి ప్రతి పాఠశాలలో గైడ్ సెక్షన్ పెట్టి పిల్లల్ని ఇలా చేయడం చాలా బాగుంది. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మంచి శుభపరిణయమైన దినం అని చెప్పుకోవాలి. Scouts and guides thinking day ఈ రోజు అటువంటి సందర్భంగా భద్రాచలంలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ నందు నిర్వహించినటువంటి కార్యక్రమంలో జిల్లా స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి భారతమ్మ గారి సమక్షంలో ఇది మంచిగా భద్రాచలం హై స్కూల్ హెచ్ఎం గారు తోటమాల రమ గారి సారథ్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమం ఆద్యంతం అద్భుతం. ఏది ఏమైనా భారతదేశంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎక్కడ విపత్తులు జరిగినా, ఎక్కడ ఎటువంటి కార్యక్రమం జరిగినా, ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలిగినా, మరి అలాగే నీళ్లు ప్రవాహం జరిగినా, అంటే వరదలు వచ్చినా, మరి అగ్ని ప్రమాదాలు జరిగినా ఎక్కడన్నా ఉంటారంటే ఫస్ట్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళే ఉంటారు. ఈ పిల్లలకి ఈ చిన్న వయసులోనే ఇంత మంచిది నేర్పటం ఏంటంటే సర్వ మతాల ప్రార్థనగా జరిగేటువంటిది, మతాలు, ప్రాంతాలు, వర్ణాలకి అతీతంగా నిర్వహించేటువంటి కార్యక్రమమే, అటువంటి వృత్తే, అటువంటి వ్యవహారమే ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్. అటువంటి దినోత్సవం రోజున ఎవరైతే బాడెన్ గారు ఉన్నారో,
బేడెన్ పావల్ గారు, బేడెన్ పావల్.
బెడెన్ పవర్ ఉన్నారో వాళ్ళు భార్యాభర్తల జన్మదిన సందర్భంగా నిర్వహించుకునేటువంటి భారతదేశంలో ఇది ఫస్ట్ టైం. ఇటువంటి మంచి శుభదినాన మంచి మంచి సందర్భంలో హై స్కూల్లో ఉన్నటువంటి చిన్నారుల ద్వారా స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించి వారి చేత ఇక్కడ ఆ జెండా వందనాన్ని, అంటే ఫ్లాగ్ హోస్టింగ్ని ఆ యొక్క స్కౌట్స్ గైడ్స్ కార్యదర్శి అయినటువంటి భారతమ్మ గారు, భరతమాతమ్మ గారి ఎంఈఓ ఇన్ఛార్జి తోటమల్ల రమ గారి సమక్షంలో నిర్వహించిన కార్యక్రమం అత్యద్భుతం. ఇటువంటి కార్యక్రమం ఏంటంటే చిన్న వయసు నుంచే, చిన్నతనం నుంచే వీళ్ళకి మా శారీరక ఒక శ్రమతో పాటుగా మానసిక స్థితిని పెంపొందించటం, అలాగే భరత మాతని ప్రేమించటం, పక్కవారిని ప్రేమించటం, పౌరులను ప్రేమించటం, అందరినీ ప్రేమించటం వల్ల ఈ భారతదేశం సుభిక్షంగా ఉండటానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి చిన్ననాటి నుంచే ఇటువంటి పిల్లలకి ఈ స్కౌట్స్ మీద కానివ్వండి, హెల్పింగ్ మీద కానివ్వండి, ఇట్లా అలవర్చుకోవటం, నేర్పుకోవటం చాలా మంచి శుభ పరిణామం. కాబట్టి ఆ స్కౌట్స్ అండ్ గైడ్స్ స్టూడెంట్స్ను కూడా ఈ గర్ల్స్ హై స్కూల్లో ఇప్పటి నుంచి ఒక బ్యాచ్ని తయారు చేసి ఆ బ్యాచ్ని మేడం గారి సమక్షంలో ఇది నిర్వహించుకోవటం, రోజుకి ఒక పీరియడ్ టైం 45 మినిట్స్ని ఈ యొక్క పిల్లలకి బోధనలాగా శిక్షణ ఇవ్వటం అత్యద్భుతం. ఇటువంటి శిక్షణ ఇచ్చే గైడ్స్, స్కౌట్స్ అండ్ గైడ్స్ దినోత్సవం సందర్భంగా మరి పురస్కరించుకొని పల్లింటి దేశప్ప గారు కూడా ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఈ స్టూడెంట్స్ అందరికీ ఆ సాక్సెస్, ఆ బూట్లు, షూస్ ఇవ్వటం కూడా చాలా అభినందనీయం. మరి బల్లేంటి దేశప్ప గారికి కూడా నేను మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఇంత మంచి బృహత్తరమైన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి హెచ్ఎం గారు, ఇన్ఛార్జ్ ఎంఈఓ గారు అయినటువంటి తోటమల రమ గారికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యా ఉపాధ్యాయుని మేడమ్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను వారికి నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పిల్లలకి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి స్కూల్లో కూడా అలవర్చుకొని ఈ భారతదేశంలో ఉన్న నేటి పౌరులే రేపటి బాలురే రేపటి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశాన్ని చదువుతో పాటుగా మరి ఏదైతే ఇది కూడా స్కౌట్స్ కూడా నేర్పించటం అనేది వాళ్ళకి శారీరకంగా దోహదపడుతుంది, మానసికంగా దోహదపడుతుంది. పక్కవారిని ప్రేమించటం, భారతదేశాన్ని, మాతృభూమిని, మాతృమూర్తిని ప్రేమించటం, ఈ భరతమాత బిడ్డలుగా మన రుణాన్ని తీర్చుకునే విధంగా మన భరతమాత మీద ఉన్న ప్రేమని పెంపొందించే విధంగా పిల్లలకి నేర్పించటం అనేది ఇది చాలా హర్షించదగిన విషయం. ఇటువంటి మంచి దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి స్కౌట్స్, గైడ్స్ ప్రతి ఒక్కరికి సేవకులకు కూడా నేను సలాం కొడుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి యాజమాన్యాన్ని అందరికి కూడా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు నాకు.